బం బం బం.
అరే చెబుతూ చెబుతూ బాగా
ఇక నాకు మామ రోటి ఎల్లమ్మ, నువ్వు నడకడ లేచినావే ఎల్లమ్మ.
ఎల్లమ్మ
జర పొందరోటి ఎల్లమ్మ, నువ్వు జరకొబ్బరి వేసినావే ఎల్లమ్మ. నీ బిడ్డ ఎరగవరో ఎల్లమ్మ, మరి సోగురాలైనవే ఎల్లమ్మ. నీ కొడుకు రాముడు అటా ఎల్లమ్మ, మరి పనిలోడు అయినడే ఎల్లమ్మ. పెద్ద పెద్ద పాములు అటా ఎల్లమ్మ, నీ పెద్ద నెల ఉంగురాలే ఎల్లమ్మ. చిన్న చిన్న పాములు అటా ఎల్లమ్మ, నీ చిటికెల ఉంగురాలే ఎల్లమ్మ. మంగాయలే బాయరా ఎల్లమ్మ, ఐరా బాయరా ఐరా బాయరా ఎల్లమ్మ, నువ్వు అనంతరాలమ్మ ఎల్లమ్మ. కాలుగద్ద కలు అంటే ఎల్లమ్మ, మరి ఒరగల తల్లి ఎల్లమ్మ.
రేణుక ఎల్లవ్వ పదివేల పంబాల వాళ్ళు, ఐదు వేల పైన వాళ్ళు, చవిడిగా సప్పులతో డప్పు సప్పులతోని గంగ స్థానానికంట బయలుదేరింది రేణుక. రేణుక మాత్రం గగనం అందు మాత్రం వత్తండి వత్తండి. మైస మామిడి పట్టణం రేణుక ఎల్లవ్వ ఇక మీదికెళ్ళి వత్తండి. ఎక్కడికి తంగెళ్ళ పెళ్లి ఊరి మీదకెళ్ళి రావచ్చనా. రేణుక ఎల్లవ్వ గగనం అందు చూడు, తంగెళ్ళ పెళ్లి ఊరి మీదకెళ్ళి వత్తండి.
ఆగో మొగడు కాలే అన్నా పిల్లని కాలే ఎత్తా చూడు.
మొగరి దగ్గర దమ్ములేక అరే రేణుక ఎల్లవ్వ గగనమందు వత్తండి. తంగెళ్ళ పెళ్లిలో గా రోజు పెళ్లి చేసి ఆమె పుట్టకాడ తలాపు చేసి పండుకున్నది.
అంటే కమ్మన్న
గా నాంచారిని కళ్ళ చూసింది రేణుకరా. నాంచారి దేవుని కళ్ళ చూసింది రేణుక ఎల్లవ్వ. అరే పట్టు మంగళవారం నాడు మరి నా అంత బండి ఎవరైతారని మరి అటువంటి చూసినా నాంచారి నేను నేను మై సోగుతా ఊళ్ళో ఎరుక చెప్పేటట్టు చేస్తారనుకున్నది. కానాడు మాత్రం అనగా మీకెళ్ళి వచ్చే రేణుక ఎల్లవ్వా నాంచారిని కళ్ళ చూసి మై సోగుతందిరా. అయ్యో అవ నాంచారి మీద మై సోగుతంది రేణుక ఎల్లవ్వా. ఊళ్ళో మీద పళ్ళ మీద ఎరుక చెప్పాలి నా అంత పంట కావాలని ఒక్కసారి ఆ రేణుక ఎల్లవ్వ మరి ఆ పిల్ల మాత్రం నాంచారి మీద మై సోగిందిగా. కూర్చోరు వెలుగడ కురి.
నేను శివుని చిన్న బిడ్డాను అబ్బ, నేను శివుని మాతానో అబ్బ, నేను పుట్టల్లో పుట్టాను అబ్బ,
అయ్యో లేరా లేరా
అగో
నేను
లేరా
అగో
లేరా?
అగో ఏమో ఎక్కడ పుట్టినంటుంది. అగో
నేను పుట్టల్లో పుట్టాను అబ్బ, నేను పెట్టెల్లో పెరిగాను అబ్బ,
అగో ఎప్పుడు పుట్టినా పుట్టాలా? ఏ పెట్టాల పెరిగిందంట ఏంటి?
ఏందే ఓ పేలవా
నేను చిన్న చిన్న పాములే అబ్బ, ఆగు నీకు బలుపు బాగున్నారు అబ్బ, నీకు పెళ్ళాన్ని అవుతానరా అబ్బ, నేను శివుని చిన్న బిడ్డాను అబ్బ,
అగో నువ్వు నా పెళ్ళాని కాదా? అగో అగో ఏ నువ్వు నా పెళ్ళానివేనా?
నేను రేణుక తల్లినిరా అబ్బ, నువ్వు
అగో ఇక్కడికి ఎందుకు వచ్చింది మరి?
ఏమైంది ఓ పేలవా?
నా కాళ్ళు మొక్కవరో.
ఓ ఏమైందా నీకు?
అవక అయితే
ఏమో గిట్ల మొత్తుకుంటుంది ఏంటి?
ఓ ఓ
ఈ కారు మొక్కుతారా?
నీ కాలేదు మొక్కాలి నేను.
ఓ రారి, నువ్వు ఒక్కనే మొక్కుతారా?
నా
తెల్లదాకా ఎంతమంది మొక్కుతలేరా? నీ భార్య కదే చెప్తాను పిల్ల.
పిల్లకాయలు మొక్కుతారా?
ఓ రారి
నా తమ్ముడ మల్లయ్యో అబ్బ,
నీకు
అగో నీకు తమ్ముడే వలే.
నా నా చెల్లె సమ్మవా,
అగో ఎక్కడ మీ సంభవం?
నా చెల్లె పోసావో అబ్బ, నీకు బలుపు బాగున్నారు.
అగో వీళ్ళందరి విషయాలేరా? అబ్బా నీ అమ్మ ఏదో ఏందే నన్ను కొడతావు?
నువ్వు శరణప్పుడు ఏందంటే ఏంద్రో, నువ్వు శరణప్పుడు అంటావురా అబ్బ,
అగో ఏందే ఎందుకనాలా శరణని?
నువ్వు నా కాళ్ళు మొక్కవరో.
నీ కాళ్ళు కూడా మొక్కుతాడు.
ఓ రారి మొక్కురా మొక్కురా, పెళ్ళకాయలు మొక్కురా, పేరు కత్తాను రో.
నా
ఏ అద్దో పిల్లకాయలు మొక్కుతారా?
ఇంటికాడ మా చిన్న మొక్కుతున్నా.
నేను రేణుక తల్లిని అమ్మ, నేను పుట్టల్లో పెరిగాను అబ్బ, నేను భూలోక సుందరనా అబ్బా.
ఏ ఏ నువ్వు నా పిల్లనే. అగో బాబా
ఓరి కొడుకా,
బయ్యా
ఏందిరా ఫోన్ ఆయన సరిసే
నీ అబ్బాయి పోయిందన్న మొత్తుకుంటాంది ఇటు రావే.
అయితే బాగా బాగా పోడు.
ఓ అడగ వా కొత్త పోరగాళ్ళ మరి పోర్లు ఏమన్నదో పోరడు పోరడు జరా ఈకిరీకి ఉన్నాడు.
నీ అబ్బాయి నాకు పెళ్లి అంటే పెళ్లి చేసిర్రు.
పోర్లే అంటే వాడు మొత్తుకుంటా మనం వాళ్ళ కాడ దాగు సపరేట్.
ఏ మరేది కొత్తగా ఇక
సార్కుంటుంది.
నువ్వు శరణం ఎప్పుడంటావురో అబ్బా, నువ్వు బెదిరి నువ్వు బెదిరి బెదిరి చూస్తానవే అబ్బా.
నీ అబ్బా శరణంటే అనుకుంటేంది? బా అయ్యో నీ అవ్వ నాకు భయం అవుతుంది.
ఏందిరా పోరా, ఏందిరా ఒక్కప్పుడు భయం అవుతుంది అంతే.
నా
భయం ఎక్కడరా భయం?
నేను పుట్టిన పుట్టినా అబ్బా, నేను పరశురాముని
ఓ పుట్టలు పుట్టిందంటే
ఆ గట్ట అంటది కాలగట్ట
అన్నాడు అబ్బా.
ఓ ముసలాడా, మరి పొరడు మొత్తుకుంటాడు. మరి కొత్త దంపతులే ఏమైనా పోందా అని
అంతే.
బాబా చెప్ప రావే.
భార్య భర్త దబా దబా పుట్టగాని కష్టాలు. అమ్మో ఏందావా కోడల పోరి ఏంది వేషం?
నువ్వు నేను పుట్టెల్లో పుట్టినా, నేను
నీ అబ్బా ఏందో అడుగు నీ
ఎవరు మీరు?
పెట్టెల్లో పెరిగినా, నేను రేణుక తల్లిని, నీకు కూసోత్తలేదని
ఎవరు మీరు?
ఆ గట్ల కొడతాను నీ అబ్బా దెబ్బలు పడు.
నువ్వు ఎటు పోతా ఉన్నావురో?
బాబు
నా తండ్రి పరమేశ
ఏ నీ తండ్రి పరమేశ్వర, ఎందుకని నీ తండ్రి ఏనో కోటయ్యా?
నా తల్లి పార్వతి అబ్బ, నా తమ్ముడ మల్లయ్యో అబ్బ, నువ్వు శరణు ఎప్పుడు అంటవే అబ్బ,
వాళ్ళెవరు నీ పంచను? వాళ్ళందరూ నీకెందుకు?
అరే రాలే ముండా ముసలాగే.
ఆ శరణాలన్నా శరణను శరణను
అను అను
నువ్వు పదివేల శరణవే,
పది వేలు అన్నా రెండు మూడు వేలు అంటే ఏంది?
నీకు బాగా
అదే అదే సురువాటది.
ఇవదా కొట్టింది.
పదివేలు అన్నట, ఓ రెండు మూడు వేలు సరిపోవా?
అవి అవి కది
గీనే గీన ఆపా కొమ్మదేమన్నట్టు ఆయన గాడి వాడు కొట్టుకొని ఇచ్చే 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 అంటాడు. అరటాకు పట్టుకోలేదు.
అదే చేస్తున్నా.
ఇగో పాత్రాలు పాత్రాలు వచ్చింది ఇది.
నేను ఎవరనుకున్నవే, నేను శివుని బిడ్డను ఉన్నాను, నేను పరశురాముని కన్నా, నేను పరమజ్యోతురాలును అబ్బ, నీ యొక్క కోడళ్ళు అబ్బ, నువ్వు ఎరుక చెప్పదోలాలే అబ్బ, నువ్వు ఏమంటలేవురో,
ఓ మా బిడ్డ అనుకుంటారా? మరి ఏం కావాలి ఏం కావాలో బాంచాను. ఎర్రాచల పొలను
అంట అంటా నీ బాధ నోట్లో
నువ్వు కాళ్ళు ఎప్పుడు మొక్కవురా, నా కాళ్ళు మొక్కవురు.
ఎవరి కాళ్ళు నీ బాధ్యత నీ కాళ్ళు ఎప్పుడు మొక్కాలి
ఓ కాలు మోపుతాం కానీ మీ ఎరికేపు దూరం ఎందుకు అంటే తుట్టమంతర కాలు ఉంటారు.
అంతే.
కట్టుపోతు కన్నా కనుగిడి పెద్ద ఆట ఊళ్ళ పనులు తోలే ఎర్రాచల పొల్లా మీ తోల తోలవా?
అవు
నువ్వు ఎట్లా వేన బిడ్డానో అబ్బ, నేను గట్ల తీసుకొస్తారా అబ్బ, నేను ఎంబడే ఉండంగో అబ్బ, నీ బిడ్డకేమి జరగదురా, నువ్వు నమ్ముకోరవారి.
నా కొడుకు అడవుల పొల నువ్వు పోతే
నీకు కొడుకేం పుట్టిందే,
అబ్బో
నేను కోడలు వీణ మైసోగినా నువ్వు బాగా మాట్లాడినావు అనుకో, నీ పెంట పొందకు నీకెరుకుంటది.
దేనికి వెళ్ళావా? అద్దుని పంచను అద్దు అద్దు అబ్బు రాంగోత సీత చిరలు వస్తాయి.
అయ్యా మా అవ్వని తోలుతా కానీ నా పిల్లలు తోలా.
ఓ
మా అవ్వని తోలుతా.
ఇక రా బిడ్డ, ఇక రా.
అబ్బో
చూడు పొరగాడు
వస్తాను.
ఏమంటావు బిడ్డ?
నేను అవ్వని తోలుతా కానీ నా పిల్లని తోలా.
నేను ఎక్క చెప్పడానికి అవ్వందో కానీ అది నా కొడుకు తెలియకలాడవుతాడు.
పిల్లని తోలా.
నీకు నీకేమైంది, ఏమైందిరా నీకు?
ఏ తోలా.
వీనికి సమ్మక్క రావాలే.
ఏ దొర
ఇంకా నాలుగు రోజులు సమ్మక్క దేవుడు
ఈ సౌదాలకు వస్తుంది సమ్మక్క.
నాది జారు జారు బండో, నాది జంపన్న వాగో, నాది సిలకలాది గట్టో, అబ్బా సిలక మేడారము నువ్వు ఎక్కిన.
అదే పని నాలుగు రోజులు అదే పని. ఈ సినిమా ఊగుతాను.
ఓవా అయ్యా మమ్మల్ని కొట్టాకు, శాంతించు శాంతించు. మా బిడ్డ నాచారవను బుట్టినెత్తులు పెట్టి ఊళ్ళో పంటి పళ్ళు పంట తోలుతాం. శరణు శరణు శరణు.
నేను ఎట్లా పోయిన బిడ్డాను, నేను గట్ల చేసుకొస్తాను. మీరు నమ్ముకోండి. మీరైనా మీ ఇంటి ఇలా వేల్పును నేను.
సరే తల్లి, తల్లి
మీరు ఏ పని చేసినా మీరు ఎల్లవని కొలవాలి.
అవ్వ
మీ ఇంటి ఇలా వలుపునైతా నీ పెళ్ళం సప్పుడు చేస్తలేదవా?
అవ్వని మంచిగా లంచ ముసలంటే
నువ్వు అన్నాక నీ అన్నందుకు ఇక నువ్వు మొక్కనే పడుతుంది తీరాదు.
మొక్కుతాను మొక్కుతాను ఇద్దరు అయితే ఎవరు మొక్కుతానా?
ఓబా ఇక వచ్చేది ఉగాది పండుగ, ఉగాది పండుగ నుండి నీ కొలుపు కొత్తాం.
నీ కొడుకు ఎక్కడ వాయనే?
ఒక్కడే కొట్టుడు కొడతాను.
అవ్వా మాకే భయం లేదు తల్లి. ఎర్రవచ్చని పొల్లని భయపడతానవునా? నువ్వు నా అమ్మా
అమ్మా మరి ఎప్పుడు కనుక శాంతి అయింది ఆ దేవత. అత్తమ్మ
బుడ్డవా
మా అమ్మాయి
ఇవరాక కొట్టా కొట్టింది అత్తమ్మ మా అమ్మయ్య అతీత పలుకులు అవి.
అయితే ఇవర్రాక అన్నీ ఆదికి లేవా బిడ్డ? నీ బాంచనే మా ఇంట్లో ఏమో ఆరంబడి మా చింతపరిగలు మా కంది
ఇక్కడ అక్కడ మీ కొడుకున్నాడు
రారా.
మీరు రానుపో.
ఏ మంచిగా అయిందిరా?
అబ్బో
అయింది.
అమ్మా ఓ తల్లి ఎల్లవా, మా తల్లి ఎల్లవా, నీ యొక్క కృపైన నీ చూపులుంటే నా బిడ్డను తోలుతామన్నారు. అమ్మా ఎల్లవ్వా, నీ చూపు నీ రేణిక ఆశీర్వాదం అంతర్గత మా బిడ్డ పైన ఉండాలి. అమ్మా మేము తోలడానికి బాధపడతలేవని అప్పుడు ఎరుకలో ఎల్లవ గుమ్మకిల్లమ్మ. అట్లా కనుకనే ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు కడతాను కనుకనే ఆ బిడ్డకు చూడు కళ్ళ నీళ్ళ కనుక తల్లి కనబడుతుంది. ఉంచడి వారాలతోనే కుదిరింది కాబట్టిరా, అంటడి వారాలతోనే అల్లుకున్నది కాబట్టి ఆనాడు బుట్టిలోన కావేరి ఎల్లవలు నిలుపుకున్నది. ఆ రోజు మంగళవారం చూడు స్నానం చేసి అత్తము నల్ల నచ్చము నల్లతీరు నల్లరైకి నెత్తిలోన చూడు నిలవంక కొప్పు వేశానమ్మా. ఎరకతాని రూపం కట్టుకున్నది. అమ్మా అప్పుడు కనుకనే పుట్టకాడికచ్చి దండం పెట్టి పుట్ట వీణ ఉన్న బండారు తీసుకొని బొట్టు పెట్టుకున్నది. అమ్మా.
ఈశ్వరి మహేశ్వరి కనక మరి కావ మరి అఖలాండ కోటి బ్రహ్మాండ శక్తి శివుని చిన్న బిడ్డ శివుని మాత దేవి రేణుక అమ్మ నీ సూపురై రేఖ నా మీద ఉండాలని అప్పుడు పుట్టిగాడికొచ్చి ఆ బుట్టి రీతి కనుక నెత్తిన పెట్టుకుంటానమ్మ. అమ్మ నీ సూపురై రేఖ కనుక మా పైన ఉండాలని అప్పుడు చూడు ఆరే ఆ తల్లి కనుక దేవి అప్పుడు కనుక ఏమి చూడమ్మా నన్ను చల్లగా చూడాలని ఆ తల్లి చూడు ఎరకల ఏసం కట్టుకోని గా తల్లి మరి గానాడు జమాలోనమ్మా అరే ఇంట్లోకి వెళ్ళి చూడు అడుగు కనుకనే బయట పెట్టిందమ్మా. నేను తొలుత ఎరక చెప్పబోతాను, నేను తొలుత తొలుత నేను ఎవరికి చెప్పాలి ఎరక. ఈ ఆట నుంచి నా జీవితం ప్రారంభం. అమ్మ నేను ఎవరికి చూడు ఎరక చెప్పదు, అమ్మ నేను ఎవరికి ఎరక చెప్పాలంటే చూడు కడుపుతోని కన్న తల్లి ఆదిక ఆ బిడ్డకురా ఎలమానగవకు ఎరకాయ పివతన్నది గా బిడ్డ. ఇంకప్పుడు చూడు కనుకనేమి కావేరి ఎల్లవన చూడు బుట్టిలో నిలుపుకున్నది. ఈ బుట్టి నెత్తిలో పెట్టుకొని చేతుల కావేరి పుల్ల పట్టుకొని గా బిడ్డ చూడు నందనందన ముకుంద మాధవ ఇంద్రవీత వేష మందగమన నందనందన ముకుంద మాధవ ఊరు అంటూ తాను వాసేనాదేరా అడవితో తాను పట్టినాదా నందనందన ముకుంద మాధవ. అమ్మ నేను ఎలువోళ్ళ ఇంట్లో పుట్టి ఎరుకలోళ్ళ ఇంటి కాడ పెరిగి ఎలువోళ్ళ తల్లికి నేను ఎరుక చెప్పబోతాను. ఆ బిడ్డలు అడవులు పడవలు దాటుకుంటా అనంతములు దాటుకుంటా రాను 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 ఎక్కడికి వస్తుంది తను పుట్టిన గ్రామము. మరి ఆనాడు చూడు ఆ తల్లినమ్మ అమ్మ కల్లడ పూరిగా పట్నమైతరా. అమ్మ తాను కూడా రానే వచ్చినా కల్లడ పూరిగా పట్నమైతరా.
పట్నమైతేరా.
కాదు కాదు కాదే అమ్మ ఓయమ్మ, కల్లడ పూరి పట్నం వచ్చిన అమ్మ ఓయమ్మ. మరి నేను ఒట్టిగా పోతానన్ను ఏ తల్లి పిలుస్తుంది? రూపాన్ని దగ్గర ఒక పాట ఆడుకుంటూ పోతున్నా. అరే నేను అప్పుడు చూడు నాంచారి బుట్టి నెత్తిలో పెట్టే చూడు వాళ్ళ ఎంబడి. అరే రేగా బిడ్డ చూడు.